పట్టాదార్ పాస్ పుస్తకాల్లో తప్పులు సరిచేసేందుకు సిద్ధం. రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్. పట్టాదారు పాస్ పుస్తకాల్లో తప్పులుంటే సరిదిద్దేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. వైకాపా ప్రభుత్వ హయాంలో నిర్వహించిన రీసర్వేలో తప్పులు దొర్లాయని, కూటమి అధికారంలోకి వచ్చాక వాటిని సరిదిద్ది పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేస్తుంది. పట్టాదారు పాస్ పుస్తకాలు ముద్రించక కొందరు ముద్రించాక కొందరు పట్టాదారులు చనిపోయారు. వారి స్థానంలో కొత్తగా వచ్చిన హక్కుదారులు పేర్లు చేర్చి పుస్తకాలు ఇవ్వాల్సి ఉంది అని అన్నారనమాట. గత ప్రభుత్వంలో ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది గ్రామాల్లో తప్పులు తడకగా రీసర్వే చేశారు. నాలుగు వేల ఏడు వందల ఎనభై ఆరు గ్రామాల్లో పంపిణీ చేసిన భూ హక్కు పత్రాల్లో తప్పులు దొర్లాయి. విస్తీర్ణము, జాయింట్ ఎల్పిఎం, పేర్లు, సర్వే నెంబర్లు, ఆధార్లో తప్పులున్నాయి. భూ హక్కు పత్రాలపై జగన్ బొమ్మ వేయడం రైతుల్లో ఆందోళనకు కారణమైంది. సో ప్రజల ఆస్తులు హరించేందుకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం వచ్చాక నిర్వహించిన గ్రామ సభల్లో ఏడున్నర లక్షల ఫిర్యాదులు వచ్చాయి. కూటమి ప్రభుత్వం వాటిని పరిష్కరించింది. రాజముద్ర, క్యూఆర్ కోడ్తో ఇరవై రెండు పాయింట్ మూడు మూడు లక్షల పట్టాదారు పాస్ పుస్తకాలను అయితే ఉచితంగా అందిస్తుందని చెప్పేసి అన్నారు. రాష్ట్రంలో ఒక లక్ష అరవై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఎనిమిది ఎల్పిఎం నెంబర్లు సరిదిద్దాల్సి ఉందని చెప్పేసి అన్నారన్నమాట. సో ఏది ఏమైనా ఈ విధంగా మొత్తంగా రైతులకు సంబంధించి పట్టాదారు పాస్ పుస్తకాలన్నీ కూడా లెవెల్ చేసి ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.